యూట్యూబ్లో చూసి అక్కడ చూసి మా ఫ్రెండ్ ఆ డైరీ పెట్టి నేను డైరీ పెడతా, ఇవాళ 10 లీటర్లు ఇన్ని ఇంత success అయిందని ఆ స్టోరీ వేస్ట్.
వాళ్ళు ఇన్ని లక్షలు సంపాదించుకున్నారు.
ఆబు చెయ్యి ఏదైనా చేయనా, డైరీ పెట్టాలనుకుంటే సొంత ఎక్స్పీరియన్స్ ఉండాలి ఫస్ట్.
ఎన్ని లీటర్ వరకు పాలు పోస్తున్నారన్న మీరు కెన్నెలకి
నాకు టైంకి ఒక 160 లీటర్ల పాలు అవుతున్నాయి అన్న. ఇప్పుడు ప్రాణాల కాంప్రమైజ్ అయినా షెడ్ లాస్ అయినట్టే, అదొకటి గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ.
టైంకి?
బుల్లు లేకపోతే డైరీ మాత్రం జీరోకి వెళ్ళిపోతుంది. నువ్వు ఎన్ని నేను చేస్తానా వేస్ట్, బుల్లు లేకపోతే, నా అభిప్రాయం ప్రకారం.
నమస్తే, హాయ్ హలో మిత్రమా, నేను మీ సురేష్. ప్రజెంట్ మనం ఎక్కడున్నామంటే కుత్బుల్లాపూర్ గ్రామం, రంగారెడ్డి డిస్టిక్ కింద వస్తుంది. ఇక్కడ అజయ్ అన్నగారి యొక్క డైరీ ఫామ్లో ఉన్నాము. అన్నగారు ఇక్కడ 28 ఆవులతో డైరీ ఫామ్ రన్ చేస్తున్నారు. మరి 28 ఆవులు అంటే మామూలు విషయం కాదు. మరి ఏ విధంగా మెయింటైన్ చేస్తున్నారు, ఎస్పెషల్గా మరి ఒక డైరీ ఫామ్ success కావాలంటే ఆవులు సుడి కట్టడం. మరి ఈ విషయంలో అన్నగారు ఏ విధంగా success అయ్యారు, మరి success అయ్యారా, ఫెయిల్ అయ్యారా? మరి 10 సంవత్సరాల నుంచి అన్నగారు డైరీ ఫామ్ను మెయింటైన్ చేస్తున్నారు. అలాగే వర్కర్ను కూడా పెట్టి రన్ చేస్తున్నప్పుడు మరి వర్కర్ జీతం వెళ్ళాలి, వాటితో పాటుగా దాన ఖర్చులు వెళ్ళిపోవాలి, మెయింటెనెన్స్ ఖర్చులు కూడా వెళ్ళిపోవాలి. మరి అన్నకేమైనా గిట్టుబాటు అవుతున్నదా? మరి ఇంత ముందుకు ఆ పాల రేటు కూడా 45 రూపాయల వరకు ఉండే, ఇప్పుడు 35 రూపాయల నుంచి 40 రూపాయల వరకే పడుతుంది. మరి ఈ సంవత్సరాలు మంత్లీ ఎంత ఖర్చు వస్తుంది, ఎంత దాన పెడుతున్నారు, మరి ఆవులు సుడి కట్టడంలో అన్నగారు ఏ విధంగా success అయ్యారు, అలాగే వీళ్ళు పాల ఉత్పత్తి కూడా కొంచెం అధికంగా రావడానికి కూడా కోఫోర్ ఒకటి, స్మార్ట్ నేపియర్, పారాగడ్డి కూడా వాడుతున్నారు. వీటితో పాటుగా దాన కూడా ఉపయోగిస్తున్నారు. మరి ఇలాంటి మరెన్నో విషయాలు కూడా మన అన్నగారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. ఇంకా ముందు ముందు కూడా మరింత సమాచారం అందించే ప్రయత్నం చేస్తాం మిత్రమా. నమస్కారం అన్న.
నమస్కారం అన్న.
ఎట్లా ఎన్ని ఆవులతో స్టార్ట్ చేశారు, ఏ విధంగా వచ్చారు ఈ రంగంలోకి మీరు?
ఫస్ట్ మాకు బర్రెలు ఉండే అన్న. బర్రెలు ఒక 10 బర్రెలు ఉండే, ఒక 3 ఆవులు 4 ఆవులు ఉండే. యాక్చువల్గా మాకు ఈ ఆవుల మీద ఇంట్రెస్ట్ లేకుండా అసలు ఆవులు అంటే ఏం తెలియదు కూడా తెలియదు మాకు. ఫస్ట్ ఏంటంటే మాకు బర్రెలే ఉండే, సిటీకి దగ్గర మేము పాలు వేసుకునేది, ఇట్లా పాలు డెలివరీ చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా, అట్లా డబ్బులు వచ్చేటి అన్నట్టు అని చూసుకునేది. తర్వాత జెర్సీ వాళ్ళు వచ్చి సపోర్ట్ చేసి మాకు ఆవులు పెట్టుకోండి ఇట్లా అని చెప్పి వాళ్ళు షెడ్ తిరిగి వాళ్ళు ఇట్లా చూపించి పోయారు. మరి నాకు ఒక 4 ఆవులు ఉండే. 4 ఆవులు ఉన్నప్పుడు రోజు పాలు 30 లీటర్ల పాలు, టైంకి 30 లీటర్లు అయ్యేది 4 ఆవుల మీద, పొద్దున 30 సాయంత్రం 30. అవి యావరేజ్గా ఎప్పుడు 7 నెలలు 8 నెలలు అయినా కానీ పాలు తగ్గకపోతుండే. ఆవులు కొద్దిగా సతాయిచ్చేది ఫస్ట్లో, మాకు ఎక్స్పీరియన్స్ లేక కొద్దిగా కట్టకపోవడము అట్లాంటి ఇబ్బందులు ఉండేటి. ఇబ్బందులు ఉన్నప్పుడు అయినా కానీ మేము సరే ఇదే మంచిగా ఉంది ఆవు, అప్పుడు 60,000 70,000 పెడితే ఆవు వచ్చేది. పాల రేటు స్టార్టింగ్ పెట్టినప్పుడు 22 రూపాయలు 23 రూపాయలు యాక్చువల్గా.
ఇప్పుడు
అప్పుడు ఆవు హైయెస్ట్ రేట్ వచ్చేసి 70,000. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్లోనేమో లక్ష చిల్లర ఉంది ఇప్పుడు అట్లుందన్న.
లక్ష చిల్లర ఉన్నాయి. స్పెషల్గా మరి ఇన్ని ఆవులు మెయింటైన్ చేస్తున్నారు కదా, మరి దానా అనేది ఏ విధంగా ఇస్తున్నారు, ఏమేమి దానా ఇస్తున్నారు?
మేము కంది చున్ని, కల్లి, మక్క, అలాగే బీర్బూస 3.
బీర్బూసా.
ఇప్పుడు యాక్చువల్గా దాన వచ్చేసి 30 రూపాయలు కిలో ఉంది. ఇవి 3 కలిపి ఖచ్చితంగా ఆవుకు 3 నుంచి 4 కిలోలు, ఆవుకి ఎన్ని పాలు ఇస్తుందో అన్ని పాలు ఇచ్చేదాన్ని బట్టి ఇస్తాం, పాలు బట్టి ఆవుకేస్తాము.
పాలను బట్టి మీరు.
అయితే బీర్బూస అనేది ఎక్కువ వేసుకుంటున్నాము. దానా చున్ని అనేది ఇంతకుముందు 40 రూపాయలు 42 రూపాయలు ఉన్నప్పుడు మేము కంది చున్ని, కల్లి, మక్కనే వాడేది. అట్లా వాడితే ఇప్పుడు మనకు వర్కౌట్ కాదు. పాల రేటు బట్టి మనం కూడా మూమెంట్ అయితేనే ఉండాలి. ఒక్కసారి ఎప్పుడు అదే వాడుతూ ఉంటుంటే మనకు లాస్ వస్తుంది. దాన్ని బట్టి అది మాకు ఇంకోటి పచ్చిగడ్డి ఉంటుంది, కొద్దిగా ఖర్చు తక్కువ ఉంటుంది మాకు పచ్చిగడ్డి వల్ల.
ఇప్పుడు
అట్లా
ఇప్పుడు పచ్చిగడ్డి అంటే మీరు ఇప్పుడు జస్ట్ మూడేనా ఇట్లా మొత్తం చాపింగ్ చేసి ఇస్తున్నారా?
చాపింగ్ మొత్తం చాపింగ్ చేసి ప్రతి ఆవుకు ఇందాక చూసారు కదా మీరు వచ్చినప్పుడు, మొత్తం కుట్టి చేసి మొత్తం పోసి బకెట్ డ్రమ్ములలో దానా పోసింది అంత తీసేసి ఒక్కొక్క ఆవుకు ఒక్కొక్క బకెట్, 2 బకెట్ల అనేది వేస్తాం టైం టు టైం.
అవునవును. ఇప్పుడు అన్న, ఇప్పుడు ఎస్పెషల్ ఇద్దరు వర్కర్ మెయింటైన్ చేస్తున్నా ఒకరేనా? మీరు ఎట్లా, మీరు జాబ్ చేస్తూ కూడా డైరీ ఫామ్ రన్ చేస్తున్నామని మీ విన్నా, మరి ఎట్లా అది?
నాకు ఇద్దరు వర్కర్లు ఉన్నారు అన్న, నాకు ఇద్దరు వర్కర్లు ఉన్నారు. నేను కూడా చేస్తాను అలాగే, వాళ్ళని వర్కర్ల మీద ఏది నమ్మను, అన్నీ నేను చూసుకుంటా. పొద్దుగాల 4:30కు వస్తా, 10 గంటల వరకు ఏం వర్క్ ఉన్నా మొత్తం కంప్లీట్ చేసుకుంటాం. 10 గంటల వరకు వాళ్ళకైనా అయిపోవాలి వర్క్, నాకైనా అయిపోవాలి. నేను 10 o'clock నేను జాబ్కి వెళ్తా, క్యాస్ట్రాల్లో చేస్తా, సేల్స్ ఆఫీసర్లకే జాబ్ చేస్తాను నేను. అదేనా సాయంత్రం 5 o'clock వస్తాను నేను.
మళ్ళీ సాయంత్రం ఎన్ని గంటలకు వస్తారా అన్న? ఫ్లై మధ్యలో మధ్యలో వచ్చి చూసుకొని పోతారా అన్న?
5 o'clock వస్తా, 5 o'clock మధ్యలో మధ్యలో ఏం లేదన్నా సీసీ కెమెరాలలో చూసుకుంటాం, మా నాన్న చూసుకుంటాడు, మా నాన్న నేను అందరం చేసుకుంటాం, కలిసి చేసుకుంటాం. మా నాన్న కూడా సపోర్ట్ చేస్తాడు. మా నాన్న పొద్దున పోయి గడ్డి వేసుకొస్తాను, నేను పొద్దున పోయి గడ్డి కోసి వస్తా, మా నాన్న చూసుకుంటాడు. బీఆర్ఓలు ఏంటంటే గడ్డి కోయారు నా దగ్గర ఉన్న వాళ్ళు, మొత్తం పని అంతా చేస్తారు కానీ గడ్డి కోయారు. పాలు పొద్దుగాల 4:30 నుంచి 6 గంటల వరకు పాలు అయిపోతాయి. 6 గంటలకు నేను గడ్డికి పోతా, గడ్డి కోసి వస్తా, గడ్డి కోసి వచ్చి మా నాన్న పాలు వేసి వచ్చి పాలు గడ్డి వేసుకొని వస్తాడు.
ఓకే అన్న, ఇప్పుడు ఇంక ఎస్పెషల్ మనం ఒక రెండు విషయాలు మాట్లాడదాం. ఫస్ట్ విషయం ఏంటంటే మీకు దానా అంటే ఎంత ఖర్చు, ఎంత మోతాదులో వస్తుంది, మరి ఎన్ని లీటర్ల వరకు పాలు వస్తుంది? ఇంత పెద్ద డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తుంటే మామూలు విషయం కాదు.
అవును
ఒక 10 సంవత్సరాల అనుభవం నుంచి ఒక వేల రన్పిస్తున్నారు. మళ్ళీ ఇంకా రెండో విషయం ఏంటంటే, ఇప్పుడైతే ఆవులు సుడి కట్టిన తర్వాత మనకు వచ్చే దూడలే మన ఆస్తి.
అవును.
సో ఈ విషయంలో మీరు ఏ విధంగా సక్సెస్ అయ్యారో ఇది మాట్లాడుకుందామన్న. ఫస్ట్ చెప్పండి దానా గురించి మాకు.
దానా ఎప్పుడు కానీ రైతు కాంప్రమైజ్ కావద్దు. దానాల కాంప్రమైజ్ అయినా షెడ్ లాస్ అయినట్టే, అదొకటి గుర్తుపెట్టుకోవాలి కంపల్సరీ. ఎందుకంటే నేను తక్కువ వేస్తాను, నాకు పాలు వస్తలేవు కదా తక్కువ ఖర్చు అంటే, కానీ కాదు. 4 ఆవులు ఉన్నాయంటే ఖచ్చితంగా 20 కిలోలు దానా వేయాల్సిందే. మనము ఒక 18 ఆవులకు దానా రెగ్యులర్గా వాడే దానా తెప్పించుకుంటాము, దానా ఖర్చు పెడతాము. ఒక 10 ఆవులు సేల్కున్నాయి, సేల్కున్నప్పుడు అవిటి పర్పస్కు అవిటికి తెప్పిస్తా, అవిటికి వాడతాం. మీ 18 ఆవుల మీద మెయింటెనెన్స్ తీస్తా, నేను రొటేషన్ చేస్తూ ఉంటుంటాం. మాకు రొటేషన్ అవుతూ ఉంటుంటుంది. 18 ఆవులు పాలు ఇచ్చేది, దాని బిల్లు, దాని ఖర్చుతోని జీతాలకు జీతాలు, మా గడ్డి ఖర్చు, దానా ఖర్చు అన్నీ చూసుకొని నా ఖర్చు, నా మెయింటెనెన్స్ అవన్నీ చూసుకుంటూ ఉంటుంటాను నేను.
ఇప్పుడు ఇద్దరు ఎంతమంది వర్కర్లు పనిచేస్తున్నారు అన్న?
నాకు ఇద్దరు ఉన్నారన్న.
ఇద్దరు వర్కర్లు ఉన్నా. ఇప్పుడు ఎట్లా ఇక పత్తి పిండి అయినా మా చున్నీ అయినా మళ్ళీ ప్లస్ ఈ గడ్డికైనా మొత్తం ఎంతవరకు మెయింటెనెన్స్ అవుతుంది అన్న?
గడ్డి నాకు దానాకు వచ్చేసి 10 రోజులకు 50,000 ఖర్చు వస్తుంది అన్న దానాకు.
10 రోజులకు నెల అంటే 1,50,000 అవుతుంది.
10 రోజులకు పచ్చిగా 1,50,000 దానా ఖర్చు వస్తుంది నాకు నెలకు.
ఓకే.
నాకు గడ్డి ఖర్చు వచ్చేసి 10 రోజులకు ఒక 4,000 గడ్డి ఖర్చు వస్తుంది. పచ్చి గడ్డి మాకు తక్కువ తక్కువ ఖర్చు వస్తుంది. ఎండుగడ్డి ఒక 10 రోజులకు ఒక 4,000 ఖర్చు వస్తుంది, అది కూడా అట్లానా.
అంటే ఆల్మోస్ట్ ఆల్ ఎంత వస్తుంది అన్న ఒక 1 మంత్కి?
నాకు మంత్ వచ్చేసే వరకు 1,80,000 వరకు ఖర్చు వస్తుంది అన్న మొత్తం.
అంటే ఇక ఫుల్ మెయింటెనెన్స్ అంతా.
గడ్డి, జీతాలు అవన్నీ కలిపి.
ఇప్పుడు మరి ఎన్ని లీటర్ వరకు పాలు పోస్తున్నారన్న మీరు కింద
నాకు టైంకి ఒక 160 లీటర్ల పాలు అవుతున్నాయి అన్న ఇప్పుడు టైంకి.
టైంకి? ఎట్లా మరి రేట్ అనేది ఎట్లా పడుతుందంట పాలకు?
హెరిటేజ్కి వస్తున్నాం మనం ఇప్పుడు పాలు ఇప్పుడు ప్రజెంట్ అయితే మంచిగానే ఉంది.
ఉమ్.
38 రూపాయల వరకు పడుతుంది మాకు, 38, 39 రూపాయలు పడుతుంది మాకు.
ఉమ్. ఉమ్. మొత్తం మీ అల్లనే మెయింటెనెన్స్ మొత్తం.
అందులోనే మెయింటెనెన్స్ అందులోనే అది అన్నట్టు.
ఆ.
ఇంకా ఏంటంటే మేము లోన్ తెచ్చుకుంటే లోన్ పైసలు కూడా కొద్దిగా కట్ అవుతాయి. ఇప్పుడు ఏమైనా మనకు ఎమర్జెన్సీ ఏదైనా అవసరం ఉందంటే ఆ లోన్ తీసుకున్న పైసలు అవి కూడా కొన్ని కట్ అయ్యి కూడా.
ఉమ్. ఇప్పుడు ఏమైనా లోన్ ఉందా అన్న?
ఉందన్న, ఒక 10 లక్షలు లోన్ తీసుకున్నాను.
ఉమ్.
10 రోజులకు 30,000 కట్ అవుతాయి, 33,000 కట్ అవుతాయి.
పది 10 రోజులకి 10 రోజులకి 33,000 కట్టేసి.
33 కట్ అయితే 12 నెలలు కడతాం 10 లక్షలు అట్లా.
ఆహా. ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న లోన్ తీసుకొని?
రీసెంట్గా 4 months అవుతుందన్న నేను తీసుకొని, ఇంకొక 6 months అయితే అయిపోతుంది. 6 months అయిపోతుంది.
6 మంత్ అయితే అయిపోతుందా? అంటే ఎంత మంత్ ఎంత ఈఎంఐ పడుతుంది ఎట్లా?
ఇంకా అంత కలిపి మనం ఒక 1,20,000 ఎక్కువ కడతాం మనం, ఎక్కువ ఏం కట్టాం.
1,20,000.
20,000 ఇంట్రెస్టే కానీ పాలు పోస్తున్నాం కాబట్టి ఇస్తున్నాం.
మీకు డైరెక్ట్ ఎట్లా ఇచ్చారా? డైరెక్ట్ ఇచ్చారా మనీ ఏమన్నా?
ఏ డైరీలో కూడా ఆ ఫెసిలిటీ లేదు, హెరిటేజ్లో ఉంది ఒకటి.
ఉమ్. ఉమ్. అంటే డైరెక్ట్ ఏమైనా ప్రూఫ్ కింద ఏమైనా పెట్టుకున్నారా అన్న?
ఒక 2 బ్లాంక్ చెక్కులు తీసుకుంటున్నాం మనవి.
ఉమ్.
ఇంకా సేమ్ మన పాలు పోస్తాం కాబట్టి మన పేరు మీద అన్నట్టు KYC ప్రకారంగా ఉంటుంది కాబట్టి అది అన్నట్టు అని.
ఉమ్. మంత్లీ ఇప్పుడు అంటే ఎస్పెషల్లీ మంత్లీ ఈఎంఐ ఎంత పడుతుందన్న?
మంత్లీ
33 అంటే 99,000, 1 lakh వరకు, 1,03,000
1,03,000 ఏమో పడుతుంది అన్న, 1 lakh అంతే పడుతుంది అన్న. 1 year పెట్టుకున్నానా, 1 year పెట్టుకున్నా.
1 year పెట్టుకున్నారా? ఓకే అన్న. ఇంకా ఎస్పెషల్లీ ఏంటంటే ఇప్పుడు దానా మెయింటెనెన్స్ అయిపోయింది. ఇప్పుడు ఏ డైరీ ఫామ్ అయినా సక్సెస్ఫుల్గా రన్ అవుతుందంటే ఆవులు సుడి కట్టడము, వాటి నుంచి వచ్చే దూడలే ఆస్తి.
అవును,
మరి ఇన్ని ఆవులు మెయింటైన్ చేసినప్పుడు మీరు ఏ విధంగా సక్సెస్ రేట్ను అధిగమిస్తున్నారు?
ఫస్ట్ ఆవు అనేది టైం టు టైం హీట్కి వస్తుందా లేదా చెక్ చేసుకోవాలన్న రైతు.
ఉమ్.
ఇంకోటి ఏంటంటే మెయిన్ 100% dairy success కావాలంటే బుల్లు ఉండాలన్న, కంపల్సరీ బుల్లు ఉండాలి.
ఉమ్. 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 ఉమ్.
బుల్లు లేకపోతే డైరీ మాత్రం జీరోకి వెళ్ళిపోతుంది.
ఉమ్.
నువ్వు ఎన్ని నేను చేస్తానా వేస్ట్ బుల్లు లేకపోతే, నా అభిప్రాయం ప్రకారం.
ఉమ్.
నేను ఒక 2 years బుల్లు లేకుండా రన్ చేసినానా, ఒక్కసారి 10 ఆవులు ఉన్నాయంటే డాక్టర్ని పిలిపిస్తాము, డాక్టర్ వచ్చి సెమన్ చేసిపోతాడు.
ఉమ్. ఉమ్.
అది మనకు సక్సెస్ కాదు. ఒక్కొక్కసారి సక్సెస్ అవుతుంది, ఒక్కొక్కసారి సక్సెస్ కాదు.
ఉమ్. మీరు ఫెయిల్ అయినారా ఆ విషయంలో?
దాంట్లో నేను చాలా ఫెయిల్ అయినా, నేను సఫర్ అయినాకనే బుల్ అనేది నేను స్టార్ట్ చేసిన.
ఉమ్. ఉమ్.
బుల్లును కొనుక్కోడానికి పోతే ఆడు 60,000 70,000 అంటాడు. అట్లా మార్కెట్ కూడా తిరిగి చూసిన, ఇంకెక్కువ రేట్లు ఉంటాయి.
ఉమ్. ఇంకా ఎక్కువ రేట్లు ఉంటాయి మీరు మాకు.
ఆడు మన దానికి వచ్చి ఒక బుల్లును మనం ఏం చేస్తాం, ఇంత కాగానే 10,000కు 12,000కు అమ్ముతాం, ఏ మనకెందుకు అనుకుంటాం.
ఆ. ఉమ్. ఉమ్.
అది 25 లీటర్లు ఇచ్చాడు, దాని తల్లి 25 లీటర్ల పాలు ఇస్తుందిగా, ఎంతసేపు రైతు ఏం చేసుకుంటే మొగదూడనేగా నాకెందుకు అని చెప్పి దాన్ని తీయడానికి పడేయడానికి ట్రై చేస్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అట్లా చేయొద్దు. ఒక బుల్లును తయారు చేసుకుంటే దాని మదర్ కెపాసిటీ 30 లీటర్లు ఇస్తుందా అని షెడ్లో 28 లీటర్లు ఇస్తుందా చూసుకోవాలి.
ఉమ్. ఒక మంచి పర్ఫెక్ట్ అంటే.
సో మంచి పర్ఫెక్ట్ ఆవును చూసుకొని దాని బ్రీడ్ లక్షణాలు చూసుకొని అప్పుడు దాన్ని తయారు చేసుకోవాలి.
ఉమ్.
ఆ బుల్లును తయారు చేసుకొని ఆవుల మీద క్రాసింగ్ చేయడానికి బుల్లు కూడా ఇంకోటి 99% హెవీ సైజ్ ఉండొద్దు మా ప్రకారం అయితే, మాకు అనుభవం ఉన్న దాని ప్రకారం.
ఉమ్. ఉమ్. హెవీ సైజ్ ఉండొద్దు.
ఎందుకంటే ఆవులు చాలా మటుకు పాలు ఇచ్చి ఇచ్చి కొద్దిగా స్టాండర్డ్గా ఉండే, ఎంత మంచి ఆవైనా కొంచెం వీక్ ఉంటుంది.
స్టాండర్డ్ ఉంది.
బుల్లు హెవీగా ఉందంటే ఆవు మీద ఎక్కితే క్రాస్ చేసేటప్పుడు కూల పడుతుంది ఆవు, బర్రె లెక్క కాదు అట్లా అన్న.
దాన్ని క్రాస్ చేసి హ్మ్. హ్మ్. అట్లా అంటే ఆ విషయంలో కూడా
మళ్ళీ మనం దూడలు కూడా మనకు మంచి మంచి బ్రీడర్స్ దూడలు వెళ్ళినాయా, మన దూడల్ని చదువుకోవాలి. ఇప్పుడు మా ఈఫర్స్ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి మా ఈఫర్స్.
అవును. అవును.
ఆ ఈఫర్స్తోని మాకు డైరీ ఇప్పుడు ఆల్రెడీ మా ఈఫర్స్ ఇవి ఒక 3 ఈఫర్స్ ఉన్నాయి మాకు ఇక్కడ.
చూశాను. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి మావే బ్రీడ్, మా ఇంటి బ్రీడ్ ఇవి పాలు ఇచ్చేటి.
ఆ! ఓకే. ఆ! ఇవి
ఇప్పుడు నాకు ఫస్ట్ ఇదకే ఇవి 10-10 లీటర్లు ఇస్తున్నాయి అన్న. అవి 3 అట్లనే ఇస్తాయి అవి. అది చూసేవారు అని అనుకుంటారు, నాటు రకం అని అనుకుంటారు అది, కానీ అది కూడా 8-9 లీటర్ల పాలు ఇస్తుంది అది కూడా టైంకు అట్లా.
10, 10. ఆ! హుహు. ఇప్పుడు మీరు జాబ్ చేసుకుంటూ డైరీ ఫామ్ రన్ చేస్తున్నారు. చాలామంది మరి సాఫ్ట్‌వేర్ ఎంప్లాయ్ అని యూట్యూబ్‌లో చాలా వరకు డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్నారు. అంటే మీ అనుభవంలో 10 సంవత్సరంలో మీరేమంటారన్న అసలు?
నువ్వు అఫ్కోర్స్ జాబ్ చెయ్యి, ఏదైనా చేయనా, డైరీ పెట్టాలనుకుంటే సొంత ఎక్స్పీరియన్స్ ఉండాలి ఫస్ట్.
హ్మ్.
నీకు ఎక్కడికన్నా ఏదైనా షెడ్డుకి వెళ్ళి, ఎవరి దగ్గర షెడ్డుకి వెళ్ళి కొంచెం చూసి అవగాహన నేర్చుకొని డైరీ పెట్టడం బెటరు. ఇప్పుడు నా పక్క అవసరమైతే పని చేయాలి.
అవసరమైతే ఒక 10 రోజులు పని చేయమంటారు.
ఇంకోటి కొందరు ఏం చేస్తారంటే, నేను యూట్యూబ్లో చూసి అక్కడ చూసి మా ఫ్రెండ్ ఆ డైరీ పెట్టి నేను డైరీ పెడతా, ఇవాళ 10 లీటర్లు ఇన్ని ఇంత success అయిందని ఆ స్టోరీ వేస్ట్.
ఆ! వాళ్ళు ఇన్ని లక్షలు సంపాదించారు. హ్మ్.
ఫస్ట్ కొంచెం మెడికల్గా ట్రీట్మెంట్ నేర్చుకోవాలి, అవగాహన, పాలు పిండడం నేర్చుకోవాలి.
హ్మ్.
ఒక వర్కర్ని పెడతా నేను అంటే వర్కర్ రేపు నేను బెదిరిస్తాడు, కామన్గా బెదిరిస్తాడు.
హ్మ్.
ఆడప్పుడు బెదిరించినప్పుడు నువ్వేం చేయగలుగుతావు? నీకు వర్క్ రాకపోతే ఏం చేయలేవు.
అవును.
నీకు కొంచెం వర్క్ ఉంటే నువ్వే వాడిని బెదిరించేటట్టు ఉండాలి ఎప్పుడైనా.
హ్మ్.
నీ బాస్ నువ్వు జాబ్ చేసినప్పుడు నీ బాస్ నిన్ను బెదిరిస్తాడా, నువ్వు బాస్ని బెదిరియగలుగుతావా?
హ్మ్. అంతే.
అట్లా ఆ సిస్టమ్ తోటి కంటిన్యూ అయితేనే ఏదైనా అప్పుడు success అవుతావు అని.
హ్మ్.
అప్పటి వరకు లేకపోతే success కాలేవు డైరీలా.
హుహు.
కొంచెం ఫస్ట్ ఒక 20 రోజులు 25 రోజులు నన్ను అడిగితే ఒక 3 నెలలు చూడాల్సిందే.
హ్మ్.
నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఒక 3 నెలలు 4 నెలలు చూసి దానికి ఫీవర్ వస్తే ఏం మెడిసిన్ కొట్టాలి, డాక్టర్ ఏ డాక్టర్ని కన్సల్ట్ కావాలి, మనకు ఎవరు అందుబాటులో ఉన్నారు, గడ్డి కరెక్ట్ ఉందా, నీళ్ళు కరెక్ట్ ఉన్నాయా, వాటర్ కరెక్ట్ అన్నీ చూసుకొని డైరీ పెడితేనే success అన్నట్టు అన్న.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు జాబ్ చేసుకుంటా, ఇప్పుడు మెయింటెనెన్స్ మొత్తం మీరే చేసుకుంటా, ఇప్పుడు ఆవు ఫీవర్ వచ్చినా, ఏమైనా ప్రాబ్లమ్ వచ్చినా మీరే చూసుకుంటారా అన్న అంతా?
ఫీవర్ వచ్చినా నేనే చూసుకుంటా, మా నాన్న ఉంటాడు, మా నాన్న చూసుకుంటాడు, నేను చూసుకుంటా.
హ్మ్.
మా నాన్న కూడా చెప్తాడు ఏమైనా వచ్చిందంటే మొత్తం మా నాన్న చూసుకుంటాడు, నేను చెప్తా ఏమైనా వచ్చిందంటే పలానా పలానా, ఒకవేళ అందుబాటులో లేకున్నా కానీ ఈ మెడిసిన్ కొట్టురు, ఈ మెడిసిన్ కొట్టురు, ఈ మెడిసిన్ కొట్టురు అని చెప్తా.
అంటే ఒక డాక్టరు
డాక్టర్ ఒకవేళ నాకు కొంచెం ఐడియాలు ఏమైనా కొంచెం నాకే కొంచెం డౌట్ ఉందంటే నేను డాక్టర్ని కూడా కన్సల్ట్ అవుతా, డాక్టర్ని సలహా మీద కూడా చేస్తాను నేను కొన్ని.
ఇక డాక్టర్‌ను సలహా మేరకు కూడా మీరు. సో, అన్న ఇప్పుడు ఒక 28 ఆవులతో మెయింటైన్ చేసినా కూడా ఇలా 10 ఆవులు అనేవి సేల్‌కే ఉన్నాయని మనకు చెప్పడం జరిగింది. అన్న ఏమంటున్నాడంటే తన యొక్క అనుభవంలో ఏమంటున్నాడంటే ఒక 10 ఆవులు మెయింటైన్ చేసినప్పుడు ఖచ్చితంగా బుల్ను మెయింటైన్ చేస్తేనే ఒక డైరీ ఫామ్ అనేది success వేలో నడుస్తది. కానీ అలాగే ఎవరైనా కొత్తగా డైరీ ఫామ్ పెట్టాలన్నా కూడా మీరు ఎంత ఒక 10 రోజులు మీకు తెలియని డైరీ ఫామ్లో పోయి పని చేయాలి. ఆ పెండ తీయడం కానీ, పాలు పిండడం కానీ, ఆ అబ్జర్వేషన్ అది ఎట్లా కండిషన్లో ఉంది, అసలు గడ్డి తింటుందా, ఏ విధంగా దాని లక్షణాలు, జ్వరం వస్తే ఏ విధంగా ఉంటుంది, సో దాని యొక్క లక్షణాలు ఏంటి, అవన్నీ అబ్జర్వేషన్ తెలిసిన తర్వాత నీ ఓన్ ఎక్స్పీరియన్స్ తర్వాతనే మాత్రమే ఒక డైరీ ఫామ్లో ముందుకెళ్తే నువ్వు విజయాన్ని సాధించగలవని అన్న యొక్క తన యొక్క అనుభవంలో చెప్తున్నాడు. ఏదో యూట్యూబ్లో చూసి ఒక జాబ్ చేసి ఇన్ని లక్షలు 10 లక్షలతో నీ డైరీ ఫామ్లో పెడతా అంటే ఒకరోజు కాకుండా ఒకరోజు నష్టపోవాల్సి వస్తది. ఆ నష్టంలోంచి నువ్వు అనుభవం తీసుకొని నిలబడగలిగితే ఇంకా విజయాన్ని సాధిస్తావు. కానీ తొందరపడి పెడితే తొందరగా లాస్ కావాల్సి వస్తాయి అన్న తన యొక్క అనుభవంలో మనకు తెలియదు.
తెలియజేయడం జరిగింది. ఇంకో వీడియో కూడా అన్న దగ్గర రీసెంట్లీ ఆవులు కూడా సేల్కు ఉన్నాయి. వాటి గురించి కూడా నేను సెకండ్ పార్ట్ వీడియోలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను మిత్రమా.